Namaskaram everyone, this is Dr. Kaushal. We are back once again in another month of Pushyami Nakshatram to our temple. మన ఆలయ ప్రాంగణంలో ఇప్పుడు మన ధన్వంతరి సమీపంలో మనము ఇక్కడ స్వర్ణ ప్రాశనం కార్యక్రమానికి ఇక్కడికి మళ్ళీ వచ్చాము. లాస్ట్ మంత్ చెప్పినట్టుగా మరి ప్రతి మంత్ పుష్యమి నక్షత్రం రోజు ఈ కార్యక్రమాన్ని మనం చేసుకుంటున్నాము. అలానే ఈ మంత్ ఈ 9th of డిసెంబర్లో మనము మన ఆలయం శ్రీ గోదా ranganadha swamy టెంపుల్కి ఇలా వచ్చేసి ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇప్పటికే చాలా మంది పిల్లలు అండ్ ఆల్ పెద్దలు అందరూ వచ్చేసి వెయిట్ చేస్తున్నారు దీనికోసము. ఇంకా చాలా మంది వచ్చేలా ఉన్నారు. సో మీరు కూడా ప్రతి మంత్ ఈ ఆపర్చునిటీని అవైల్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు. జై శ్రీమన్నారాయణ.
సో స్వర్ణప్రాసన అనేది చిన్నపిల్లల్లో వాళ్ళకి రోగ నిరోధక సామర్థ్యాన్ని పెంచటానికి, వారికి పరిపూర్ణంగా ఆరోగ్యాన్ని ప్రసాదించటానికి ఆయుర్వేదం ప్రసాదించిన ఒక వైద్య విధానంగా మనం గమనిస్తాము. ఇది పుట్టుక నుంచి 16 సంవత్సరాల వయసు వరకు కూడా మనం చిన్నపిల్లల్లో ఇది ఇవ్వటం వల్ల వాళ్ళలో రోగనిరోధక శక్తి పెరిగి, వాళ్ళలో రోగనిరోధక శక్తి ఒకటే కాదు, మేధాశక్తి, స్మృతి శక్తి ఇలాంటివన్నీ కూడా పెరిగి ఒక సమాజానికి ఉపయోగపడే ఆరోగ్యపరమైనటువంటి బాలురుగా ఉపయోగపడతారని చెప్పే ఒక నమ్మకంతో దీన్ని చాలా ప్రాచుర్యంలోకి తీసుకొస్తూ ఉన్నారు. దీని మీద కూడా ఎన్నో రకాల పరిశోధనలు జరిగి దీని ఫలసిద్ధిని ఇంటర్నేషనల్ జర్నల్స్లో కూడా పబ్లిష్ చేయడం జరిగింది. అందువల్ల ఎక్కువ మంది దీన్ని ఉపయోగించుకుని బెనిఫిట్ పొందాలని ఆకాంక్షిస్తూ ఉన్నాను. Thank you.
స్వర్ణప్రాసన చాలా కాలంగా మన పూర్వీకులు కూడా దీన్ని ఉపయోగిస్తూ వచ్చారు. ఒక ఎదిగే వయసులో మానసిక శారీరక ఆరోగ్యం పరిరక్షణ కోసం దీన్ని ఉపయోగిస్తూ ఉంటాం. ఈ చాలా పిల్లల్లో ఈ రోజుల్లో ADHD అని, ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్స్ ఇవన్నిటినీ ప్రివెంట్ చేసుకోవాలంటే చిన్న వయసులోనే దాదాపుగా 5 సంవత్సరాల లోపే ఈ పిల్లలందరికీ ఇది ఇస్తే చాలా ఉపయోగంగా ఉంటుందని మన పరిశోధనలో తేలింది. దీన్ని చాలా రోజుల నుంచి డాక్టర్ రవీందర్ రెడ్డి గారు జిఆర్ స్వామి ఆధ్వర్యంలో కొన్ని లక్షల మందికి ఇవ్వడం జరిగింది. అన్నిట్లో కూడా పాజిటివ్ రిజల్ట్స్ ఉన్నాయి. ఈ గోదా ఈ ranganadha swamy దేవాలయంలో మన dr.dhanunjaya గారు అలోపతి వైద్యుడు అయినప్పటికీ దీన్ని ప్రోత్సహిస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు ప్రశంసిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఈరోజు ఈ dr.dhanunjaya గారి ఆధ్వర్యంలో చేయబడుతున్నటువంటి కార్యక్రమము స్వర్ణప్రాశన అనేది కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని వందల సంవత్సరాల నుంచి ఆయుర్వేదం మనకు ఎన్నో రకాల మేలు చేస్తుంది. కానీ ఈ మధ్యకాలంలో దాన్ని అందరూ మర్చిపోవడం జరుగుతుంది. సో ఇవన్నిటిని మళ్ళీ వెలికి తీసి ఆయుర్వేదం మనకి ఏమేమి ఇచ్చింది, ఈ ఆయుర్వేదం అనేది ఒకటి మన జీవన శైలిని చెప్తుంటుంది. సో మన జీవన విధానం, ఆయుర్వేదం అనేది సపరేట్ ఏం లేదు, మన జీవన విధానంలో ఆయుర్వేదిక వైద్య విధానం ఉంది. సో ఇవన్నీ మనం కాలక్రమంలో అంతా పరిగెత్తుతున్న ఈ జీవన శైలిలో మర్చిపోయినవన్నీ వాటన్నిటిని మళ్ళీ మనకి తీసి రవీందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ స్వర్ణప్రాశన అనేది ఈ పిల్లల్లో శారీరక మానసిక ఎదుగుదలకు చాలా దోహదం చేస్తుంది. ఇది పిల్లలందరికీ ఇస్తే మనకు ఈ వారిలో కరెక్ట్గా ఒక ఈరోజు పిల్లలే రేపటి పౌరులన్న నానుడి ఉన్నది. సో దాన్ని మంచి చేయడానికి ఈరోజు పిల్లల్ని మంచి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలంటే వాళ్ళందరూ శారీరకంగా మానసికంగా దృఢంగా ఉండాలి. ఇవాళ ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి చికాకులన్నింటిని ఎదుర్కోవాలంటే మానసికంగా కూడా దృఢంగా ఉండాల్సి వస్తుంది. కాబట్టి వీటన్నిటికీ ఈ స్వర్ణప్రాశన అనే ఒక మందు ఇవ్వడం వల్ల ఇది మందు కాకుండా ఒక రకమైన ఉత్ప్రేరకంగా పనిచేస్తుంటుంది. కాబట్టి అందరికీ ఇది హితోధికంగా అందరికీ చెప్పి అందరినీ తీసుకునేటట్టు చేయాల్సిన కార్యక్రమం ఇది. దీనికి ఈ సందర్భం అది రోజు కాకుండా ఒక ప్రత్యేకమైన రోజే, ఈ ప్రత్యేకమైన రోజు రోజు ఇచ్చినప్పుడే అది బాగా పనిచేస్తుంటారు. కాబట్టి వీటి విధి విధానాలు అందరికీ చెప్పి అందరు తీసుకునేటట్టుగా చేస్తున్నందుకు ఇది ఆర్గనైజర్స్ అందరికీ.
నా పేరు డాక్టర్ పల్లవి, నేను ఒక హోమియోపతి డాక్టర్ని. ఇక్కడ మన ranganadha swamy దేవాలయంలో ఎవ్రీ సాటర్డే మార్నింగ్ 9 to 11 వరకు హోమియోపతి క్యాంప్ అనేది, ఉచిత క్యాంప్ అనేది ఏర్పాటు చేయబడింది. అందరూ దీన్ని వినియోగించుకోవాలి అని చెప్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ దర్భశయనం శ్రీనివాసాచార్యులు. నేను రిటైర్డ్ ఆయుర్వేదిక్ ప్రొఫెసర్ అండి. ఇంతకుముందు మన పెద్దలు చెప్పినట్టు ఈ స్వర్ణప్రాశనం అనేది ఇప్పటిది కూడా కాదు. ఆయుర్వేదిక గ్రంథాల్లో కాశ్యపుడు అనేటువంటి వాడు కాశ్యప సంహిత అని ఉంటుందండి. దాంట్లో కూడా ఇది ఎలాబొరేటెడ్గా దీని గురించి చెప్పడం జరిగింది, రెఫరెన్స్ అది. ఇప్పుడు వస్తున్నటువంటి వ్యాధులు చూస్తున్నాం కదా, ఒకప్పుడు శరీరానికి వచ్చేటువంటి వ్యాధులు, ఇప్పుడు మానసిక వ్యాధులు ఎక్కువైపోతున్న తరుణం లోపల ఈ స్వర్ణప్రాశనం అనేది చాలా చాలా ఉపయోగపడుతుందండి. దాదాపు 5 సంవత్సరాల పిల్లల నుంచి 12 సంవత్సరాల పిల్లల వరకు కూడా ఈ స్వర్ణప్రాశనం వేసుకొని వచ్చును. డోసేజ్ ప్రకారంగా డ్రాప్స్ ఉంటాయి, పౌడర్స్ రూపంలో కూడా ఉంటాయండి. ముఖ్యంగా ఇప్పుడు వచ్చేటువంటి బుద్ధిమాంద్యత అనేది కూడా చాలా చోట్ల చూస్తున్నాము. ఇందాక మా డైరెక్టర్ గారు శ్రీకాంత్ బాబు గారు, అలాగే రిటైర్డ్ డైరెక్టర్ శ్రీ రాజేందర్ రెడ్డి గారు కూడా దీని మీద చాలాసార్లు వాళ్ళు చాలా అవగాహన క్యాంపులే కాకుండా ముఖ్యంగా మన జిఆర్ స్వామి ఆశ్రమంలో రవీందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో దీన్ని ప్రారంభించడం జరిగింది. కొన్ని లక్షల మంది వినియోగించుకున్నారండి. దాదాపు ఈ మాధ్యమం ద్వారా మేమందరం కూడా మేము కోరుకునేది మీ పిల్లల్లో వచ్చేటువంటి ఆటిజం కానివ్వండి, మానసిక దౌర్బల్యమే కానివ్వండి, వీటన్నిటిని కూడా అధిగమించడానికి స్వర్ణప్రాశనం అనేది చాలా ప్రాముఖ్యత సంతరించుకున్నది. ముఖ్యంగా పుష్యమి నక్షత్రం రోజే ఎందుకు వేయాలి అనేది కూడా మనకు ఏది చెప్పినా ఒక సూత్రాన్ని ఒక ఆయుర్వేదంలోనే కాదండి, మన పెద్దవాళ్ళు మనదైనటువంటి సనాతన ధర్మంలో ఏది చెప్పినా దానికి ఒక బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. పుష్యమి నక్షత్రం రూపంలో చాలా వరకు కూడా ఈ మేధాశక్తిని పెంచేటువంటి డ్రగ్సే కానివ్వండి, శంఖపుష్పి లాంటివి కానివ్వండి, ముఖ్యంగా స్వర్ణం అంటే బంగారంలో కూడా అబెండెంట్గా దాంట్లో క్వాలిటీస్ కానీ ప్రాపర్టీస్ కానీ పెంపొందుతాయి ఈ అశ్విని పుష్యమి నక్షత్రం రోజు. అందుకనే ఈ విధంగా ఈ రోజు పుష్యమి నక్షత్రం రోజు వేయడం జరిగింది. ముఖ్యంగా ఈ మనకు ఈ ప్రతి నెల కూడా ఈ పుష్యమి నక్షత్రం రోజు శ్రీ గోదా తాయారు ranganadha swamy దేవాలయంలో శ్రీమాన్ dr.dhanunjaya గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం కూడా చాలా చాలా సంతోషం. మేమందరం కూడా ఉచితమైనటువంటి సర్వీసింగ్ చేసి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడటమే మా యొక్క ప్రథమ లక్ష్యంగా భావిస్తూ అందరూ కూడా ఈ సద్వినియోగం చేసుకోవాలని మరొకసారి మనం చేస్తున్నామండి. జై శ్రీమన్నారాయణ.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ రవీందర్ రెడ్డి. ముఖ్యంగా 2010లో ఈ ఔషధాన్ని తయారు చేసాం. ముఖ్యంగా ఆయుర్వేదలో ముఖ్యంగా చెప్పేది గురు పరంపర అండి. గురు పరంపర అంటే గురువుల దగ్గర నుంచి మనం ఏం నేర్చుకున్న దాన్ని భవిష్యత్తులో ఏమి చేయాలి. ఇప్పుడు ఆ తరుణంలో చిన్నజీయర్ స్వామి సారథ్యంలో ఆ రోజుల్లో మాకు ముఖ్యంగా రాజేందర్ రెడ్డి సారు మార్గదర్శకత్వంలో కొన్ని లక్షల మందికండి మేము మన తెలుగు రాష్ట్రాలే కాదు ప్రపంచ దేశాలు ఆస్ట్రేలియా, అమెరికా, జర్మనీ, జపాన్లో ప్రతి తెలుగువారిలో కూడా ఈ దివ్య ఔషధాన్ని ఇవ్వటం జరిగింది. మెయిన్ ఏంటంటే ఔషధాన్ని తయారు చేయడంతో పాటు ఔషధాన్ని ఇవ్వాలంటే మెయిన్గా ఆయుర్వేద శాస్త్రంలో గురు పరంపర అని ఉంటుందండి. అంటే మేము మందు తయారు చేసినతో పాటు గురు పరంపరలు అంటే గురువులు వారి యొక్క ఔషధానికి గుణాలు పెరగాలంటే గురువుల ఆశీస్సులు లేనిది ఎక్కడా జరగదండి. అలాంటిది ఈ ఔషధం సుమారు ఇప్పటికీ 20 లక్షల మందికి పైన ఔషధం జరగటం అంటే ఇది నమ్మశక్యంగా, అంటే వైద్యుడికి చెప్పాలంటే ఏదో మందు తయారు చేసి ఇవ్వకుండా అలా చిన్నజీయర్ స్వామి సారథ్యంలో అప్పుడు రాజేంద్ర రెడ్డి సార్ గారు మన ఆయుష్ డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు అప్పుడు దీని ప్రాచుర్యం తీసుకొని వచ్చి ఇప్పుడు శ్రీకాంత్ బాబు సార్ సారథ్యంలో కొన్ని లక్షల మందికి ఈ దివ్య ఔషధాన్ని ఇవ్వడం జరుగుతూ ఉందండి. ముఖ్యంగా ఈ స్వర్ణామృతాన్ని తయారు చేసిన తర్వాత నేను అండర్ గ్రాడ్యుయేషన్లో ఉన్నప్పుడు ఈ 2 చుక్కలు వేస్తే ఎలా వద్ది, 2 చుక్కలు వేస్తే ఎట్లా వద్దని ఇది చేసాం. అయితే ముఖ్యంగా మాపల్లె చారిటబుల్ ట్రస్ట్ దిల్ రాజు గారి ఊర్లో మేము ఔషధాన్ని మొదలు పెట్టినప్పుడు ఎక్కడ పేర్లు ఏం లేకుండా ఓన్లీ స్వర్ణామృతం చిన్నజీయర్ స్వామి రాష్ట్రం నుంచి మనం మొదలు పెట్టినప్పుడు 26,000 మంది ప్రతిరోజు గుడి ఆ స్వర్ణామృతం రోజు వచ్చి ఆ ఔషధం తీసుకున్నారు. ఇప్పుడు సార్ చెప్పినట్టు 80 మంది, ఇప్పుడు 200 మంది. మీరు నమ్ముతారు నమ్మరండి, విత్ ఇన్ 6 మంత్స్లో నా అజంప్షన్ ప్రకారం 10,000 మందికి పైగా మన గోదా ranganadha swamy దేవాలయంలో, ఎందుకంటే dr.dhanunjaya గారు వారు స్వతహాగా అలోపతి డాక్టర్ గారు అయినా కానీ వారు అన్ని డిపార్ట్మెంట్లు ఇప్పుడు ఎంత ఆనందం అంటే ఈరోజు గోదా రంగనాథ సారథ్యంలో ప్రతి శనివారం హోమియోపతి క్యాంపు పెట్టాలని రాజేంద్ర రెడ్డి సార్ సారథ్యంలో డాక్టర్ పల్లవి గారి సారథ్యంలో రావటం అంటండి. అంటే ఇప్పుడున్న సైన్స్లో హోమియోపతి, ఆయుర్వేదం, అలోపతి అని రకరకాల ఇవి జరుగుతూ ఉన్నాయి. మొన్న ఒక చిన్న కేసు చేశాను సార్, ఒక ఆల్మోస్ట్ రీనల్ ఫెయిల్యూర్ అయిపోయిందండి కేసు. ఆయన they want to go for surgery, అది రీనల్ హెమరేజ్ అయింది, క్యాన్సర్. ఆయన క్లైమాక్స్ స్టేజ్లో ఉన్నప్పుడు సర్జరీ నేను డాక్టర్ హేవియస్ సురేష్ గారని వాడు మెడికల్ ఆంకాలజిస్ట్. మిరేకల్ ఏంటంటే వారిని అడిగాను, సార్ సర్జరీ చేస్తే ఏమవుతుంది సార్ అంటే డాక్టర్ గారు ఆన్ టేబుల్ చనిపోతారు అన్నారు. కానీ వారి డైరెక్షన్లో మనం హోమియోపతితో పాటు ఆయుర్వేద మందులు ఇచ్చిన తర్వాత ఇవాళ ఆయన అద్భుతంగా ఉన్నారు. అంటే ఈ విధంగా నేను ఎందుకు చెప్తున్నానంటే ధనుంజయ గారు ఒక అలోపతి డాక్టరు, తర్వాత వారి బాబు వారు కౌశిక్ కూడా, ఎందుకంటే మందు తయారు చేయటం కాదండి. ఎప్పుడైతే రంగనాథుడు ఆ రూపంలో, రాజేంద్ర రెడ్డి సార్ రూపంలో, ఇలా శ్రీకాంత్ సార్ బాబు పెరుగ రూపంలో, అలానే మా డాక్టర్ శ్రీనివాస్, వీరందరూ ఏంటంటే సహృదయులండి. ఇప్పుడు నేను వారి ప్రాక్టీస్లో నేను 0.1%, కానీ ఎప్పుడైతే ఆయుర్వేదం కానీ ఎనీ సైన్స్లో గురు పరంపర లేని వైద్యం ఏది పని, అది మన సనాతన ఓన్లీ ఒక మన హిందూ ధర్మంలోనే చెప్పారు. అలా పెద్దవారు వారి ఆశీస్సులు ఉండటం వల్లే ఇలా కొన్ని లక్షల మందికి ఇది జరుగుతోంది. ముఖ్యంగా అండి, మొన్న నేను యుఎస్ నుంచి ఒక కేసు వచ్చింది సార్. ఆయన మన రోబోటిక్స్లో ప్లస్ మన కంప్యూటర్స్లో మనకన్నా 20 years ముందున్నారంట. అమెరికాలో ఈ మందు గురించి తెలుసుకొని ఆయన శ్రవణ్ అని వచ్చారనమాట. యుఎస్లో ఇప్పుడు మన న్యూక్లియర్ బాంబు తయారు చేసిన రోబో, ఆయన ఒకటే మాట అన్నారు, సార్ ఈ మందు ఎలా పనిచేసింది సార్, 2 చుక్కల వల్ల మీకు ఎలా వచ్చింది అన్నారు. సార్ మీరు ఇందులో స్వర్ణ భస్మం, బ్రహ్మి, అశ్వగంధ, శతావరి, వచ, ఇది ఒక ఆయుర్వేద వైద్యులు కానీ దీన్ని పరిశోధన చేసి ఇది రీసెర్చ్ సార్, ఇంకా దీని మీద రీసెర్చ్ లేదు ఇంకా. ఎందుకంటే కశ్యపుడు ఆ స్వర్ణ భస్మాన్ని మేద్య ద్రవ్యం అని చెప్పి అలా గురు పరంపర నుంచి వచ్చిన ఔషధం కాబట్టి ఇంకా దీని మీద రీసెర్చ్ లేవు సార్, మీరు 6 నెలలు వేయండి అన్న తర్వాత ఆయన అన్నాడు. ఇప్పుడు ఆ శ్రవణ్ అని 3వ మంత్ ఆ అబ్బాయి మందు తీసుకున్న తర్వాత ఆయన అంటున్నాడు, సార్ అమెరికాలో ఇప్పుడు మీరు అంటున్నారు సార్ మేము ఎంతో రీసెర్చ్ చేస్తున్నాం, ఈ మందు గురించి నేను కూడా చెప్తానని శ్రవణ్ మీకు ఆ టెస్టిమోనల్స్ కూడా నేను ఇస్తాను సార్. కాబట్టి ఈ ఔషధం గురించి జనాల్లో అపోహలు ఉండకూడదండి. స్వర్ణభస్మం ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా జ్ఞాపక శక్తి, సీజనల్ డిసీజెస్, ఎస్పెషల్లీ మనం కోవిడ్ మన పరంపర చూసినప్పుడు కొన్ని వేల మంది ఇది ఉన్నప్పుడు ఎవరైతే ఈ స్వర్ణప్రాశన వేసుకున్న పిల్లల్లో ఇమ్యూనిటీ పవర్ ప్రత్యక్షంగా మనం చూడటం జరిగింది. కావున ఎటువంటి అపోహలు లేకుండా, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా, ఎందుకంటే అండి ఇప్పుడు గతంలో మనకేంటంటే ఉమ్మడి కుటుంబాలు ఉండేవండి. ఇప్పుడున్న పరంపరలో రేపు మన భవిష్యత్తు పిల్లలకి ఇవ్వాల్సింది ఏంటంటే మేధస్సు. అంటే వాడు మన వందల కోట్లు డబ్బులు ఇచ్చినా కాదండి, వాళ్ళకి ఆరోగ్యం ప్లస్ ఇది చేసి మనం అనుకుంటే ఏమండి 2 చుక్కలు ఆ గోదా రంగనాథ దేవాలయంలో వేస్తే ఏమొస్తుంది అనుకుండా కరెక్ట్గా అయితే వేసుకున్న తర్వాత రేపు ఫ్యూచర్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విపరీతంగా పెరిగిపోతా ఉంది. దాన్ని తట్టుకోవాలంటే మన మేధస్సు బాగుండాలి. మేధస్సు బాగుండాలంటే ఎప్పుడైతే మంచి హృదయంతో తయారు చేసి ఆ మన ఆలయం ఎందుకు చేస్తామంటే ఆ రంగనాథ ఆశీస్సులతో జీవితకాలం అండి. అంటే వాళ్ళు ఏదో 16 సంవత్సరాల పిల్లలకి అయిపోయింది అనుకుండా 60వ సంవత్సరంలో రేపు ఫ్యూచర్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చి మనకి రకరకాలుగా ఉన్నప్పుడు కూడా ఆ పవర్ని తట్టుకోవాలంటే 16 సంవత్సరాల రోజు ఎవరైతే ఈ మందు వేసుకుంటారో, నేను చెప్తానండి ఏమండి ఆ రోజుల్లో ఆ మందు వేసుకున్నామండి అనేది ఇది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళండి ఎటువంటి డౌట్ లేకుండా గోదా రంగనాథ స్వామి, dr.dhanunjaya గారు, డాక్టర్ కౌశిక్, అలానే పెద్దలు రాజేంద్ర రెడ్డి సార్ గారు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారండి. తర్వాత మళ్ళీ పెద్దల ఆశీర్వాదంతో మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత మేము ఇదే ఆలయానికి వస్తాము. ఆ రోజు ఒక 10,000 మంది కిటకిట ఉండాలి. పెద్దల ఆశీస్సు, గురువు పరంపర లేనిది ఏ ఔషధం పనిచేయదండి. అలాగే భగవంతుడి ఆశీర్వాదం అందరికీ ఉండాలని కోరుకుంటూ ఈ ఔషధాన్ని అందరూ ప్రతి ఒక్కరు మీకు తెలిసిన వాళ్ళకి చెప్పండి. అంటే దీనికి ఏంటంటే ఏమండి స్వర్ణభస్మం తీసుకుంటే అట్లా ఇట్లా అనుకోండి, ఇచ్చే వాళ్ళందరూ సర్టిఫైడ్ డాక్టర్స్. dr.dhanunjaya గారు ఉన్నారు, పెద్దవారు డాక్టర్ రాజేంద్ర రెడ్డి సార్ ఉన్నారు, శ్రీకాంత్ బాబు పెరుగు సార్ ఉన్నారు. ఈ మందు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ప్రతి ఒక్కరికి మంచి జరగాలని సహృదయంతోనే వేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ నా పేరు డాక్టర్ రవీందర్ రెడ్డి. జై శ్రీమన్నారాయణ.